హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే మీకు varahi kavacham గురించి చెప్పడానికి వచ్చాను. varahi kavacham ఎలా చేస్తే మనకు సిద్ధిస్తుంది, అమ్మవారికి ఏ విధంగా పూజ చేస్తే మనకు స్వప్నంలో దర్శనం ఇస్తారనే విషయం అయితే మీకు నేను తెలియజేస్తాను. varahi kavacham చదివేటప్పుడు ఈ ఒక్క చిన్న పరిష్కారం చేశారంటే అమ్మవారు మీకు స్వప్న దర్శనం ఇవ్వడమే కాదండి, అమ్మవారు మీకు ఒక కవచంలాగా నిలబడుతుంది. అమ్మవారు ఎంతో ప్రీతికరమైన varahi kavacham చేసిన తర్వాత అమ్మవారు మీకు ఉన్న శత్రువులను కానీ, ఒకవేళ మీరు ఏదైనా ఆపదలు ఉంటే తొలగిస్తారు. చాలామంది ఆపదల్లో అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు, అమ్మ మాకు ఈ సమస్యను నెరవేర్చండి అని. అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిష్కారం చేసి వరాహి కవచాన్ని పఠిస్తే ఖచ్చితంగా అమ్మవారు సిద్ధిస్తుంది. సిద్ధించడమే కాదు, మీకు స్వప్నంలో వరాహి అవతారంలో కానీ, పంది అవతారంలో కానీ, కుంకుమ కానీ ఏదైనా సరే కల్లో కనిపించిందంటే అమ్మవారు వరాహిగా మీకు ఉంది అని అర్థం అనమాట. వరాహి అమ్మవారు అప్పుడు మీతో సిద్ధిస్తుందని మీరు అర్థం చేసుకోండి. ఆ చిన్న పరిష్కారం ఏమనంటే, మీకు కనుక ఇంటిలో రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ ఉంటే అవి తీసుకోండి. ఒకవేళ మాకు అవి లేవు అనుకున్న వాళ్ళు రావి ఆకన్నా తెచ్చుకోండి. రాగి ప్లేటు తీసుకొని దాని చుట్టూ గంధం బొట్లు పెట్టుకొని దాని మధ్యలో రాగి ఆకు పెట్టి రాగి ఆకు పైన మనం ఇంట్లో అక్షంతలు చేసుకొని కానీ ఉంటే అవి వేయండి. లేకపోతే కొత్తగా అక్షంతలు చేసుకొని అక్షంతలు రావి ఆకు మీద వేసి ఆ రాగి ఆకు పైన 5 గవ్వలు పెట్టండి. 5 గవ్వల చుట్టూ పసుపు కుంకుమ పెట్టండి. తర్వాత గవ్వలకి గంధం బొట్లు పెట్టండి. పసుపు కుంకుమ వేసిన తర్వాత ఆ ప్లేటుని తీసుకొని పోయేసి వరాహి అమ్మ పటం ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత అమ్మవారికి కొంచెం సేపు ఆ గవ్వలను అలాగే ఉంచండి. ఉంచిన తర్వాత మనము అమ్మవారికి ధ్యానించుకోండి. అమ్మ ఈ గవ్వలను మీకు స్వీకరిస్తున్నాను, ఇవైతే మీకు ఇష్టమని ఇస్తున్నానని చెప్పండి. ఆ తర్వాత అమ్మవారికి మనము ఎర్రటి ఒత్తు వేసుకుని దీపం అయితే పెట్టాలి. varahi kavacham చేసేటప్పుడు ఇలా వరాహికి ఎర్రటి దీపం అంటే ఇష్టం కాబట్టి ఎర్రటి దీపం పెట్టండి. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే దానిమ్మ గింజలు అయితే పెట్టండి, ఎందుకంటే అమ్మవారికి ఎర్రటి వస్తువు.
తరువాత పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి పానకం అయితే పెట్టండి. పూజ మాత్రం రాత్రి సమయంలోనే చేయండి, ఎందుకంటే రాత్రి సమయం అంటే అమ్మవారిని రాత్రి దేవత అంటారు కాబట్టి. మనమైతే కవచం చూద్దాము. అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత ఓం బీజం గ్లౌం శక్తిః స్వాహేతి కీలకం మమ సర్వశత్రునాశనార్థే జిపే వినియోగః.
ధ్యానం. ధ్యాత్వేంద్రనీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధివిష్ణు హరేంద్రాది మాతృభైరవసేవితాం జ్వలన్మణిఘనపృక్తమకుట మావిలాంబితాం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తర్క్యోరోచితాని చ ఏతైః సమస్తైర్వివిధం బిభ్రతిం ముసలం హలం పాత్వా హింస్రాన్ హి కవచం భుక్తిముక్తిఫలప్రదం.
పఠేత్ త్రిసంధ్య రక్షాత్ ఘోరశత్రుని వృద్ధితం. వాతాలి మే శిరః పాతు ఘోరాహే ఫాలముత్తమం. నేత్రవరాహవదన పాతు కర్ణౌ తథాంజనే. ఘ్రాణం మే వృందినీ పాతు ముఖం మే పాతు జందని. పాతు మే మోహిని జిహ్వాం స్తంభినే కందమాదరాత్. స్కందౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహ. సింహారూఢా కరౌ పాతు కుచౌ కృష్ణమృగాంచిత. నాభిం చ శంఖినీ పాతు పృష్ఠదేశు తు చక్రిణి. ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ కేదిని. గుదం మే క్రోధిని పాతు జగనం స్తంభిని తదా. చండోచ్చండ చోరిగంజానుని శత్రుమర్దిని. జంగాద్వయం భద్రకాళి మహాకాళీ చ గుల్ఫయో. పాదాద్యంగులి పర్యంతం పాతు చోన్మత్త భైరవి. సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షిణి తదా. యుక్తా యుక్తా స్థితం నిత్యం సర్వపాపాత్ప్రో భైరవి ముచ్యతే. సర్వే సామర్థ్య సంయుక్తం భక్తరక్షణ తత్పరం. సమస్త దేవతా సర్వం సవ్యం విష్ణుః ప్రార్థనే. సర్వశత్రు వినాశాయ శూలీన నిర్మితం పురా. సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేష సంహతిః. varahi kavacham నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః. తథావిధం భూతగణ నస్పృశంతి కదాచన. ఆపదశత్రుచౌరాది గ్రహదోషాచ్చ సంభవాః. మాతాపుత్రం యథావస్థం ధేనుః పశ్మేవ లోచనం. తదాంగమే వారాహి రక్ష రక్షాతి సర్వదా. శ్రీ varahi kavacham సంపూర్ణం.
ఇదే అంటే వారాహి కవచం. ఇంతటితో మాకు చాలు అనుకునే వాళ్ళు ఇంకా ఇది ఆపేసి మీరైతే పూజ చేసుకోండి. నాకు వచ్చిన కళ అయితే నేను ఇప్పుడు వివరంగా చెప్తాను. ఏమిటంటే ఈ మంత్రాన్ని నేను పూజిస్తూ ఉన్నానండి. ఒకరోజు అలాగే చదువుకొని పడుకొని నిద్రపోతూ ఉన్నాను. అప్పుడు ఏం జరిగిందంటే కల్లో తెల్లటి పంది, అంటే వరాహం అంటే పంది, ఆ తెల్లటి పంది కల్లోకి వచ్చి నా దగ్గరికి పరిగిస్తా వస్తూ ఉంది. అప్పుడు అందరూ ఈ అమ్మాయిని అది కుమ్ముతుందేమో, ఈ అమ్మాయిని ఏదన్నా పొడుస్తుందేమో అని చెప్పేసి అందరూ భయపడతా ఉన్నారు. అప్పుడు నేను కల్లో లేదు, అది నాకు చాలా ఇష్టం అని చెప్తా ఉన్నాను. ఆ వారాహం నన్ను వచ్చి ముద్దులు పెట్టుకుంటూ ఉంది. కల్లో ముద్దులు పెట్టుకుంటూ నన్ను హత్తుకుంటా ఉంది. నేను దానికి ముద్దు పెట్టి నువ్వు నాతో ఉండు అని దానికి చెప్తా ఉన్నానంటే కల్లోను. అలా కలబడతా ఉంది. నాకేం అర్థం కావటం లేదు, ఏంటి ఇలా కలబడతా ఉంది అనుకుంటే నాకు అప్పుడు గుర్తొచ్చింది, ఓహో వారాహం అంటే పంది, అమ్మవారు పంది మొహంతో ఉంటారు కాబట్టి వరాహి అని పిలిచారు. అంటే అమ్మవారు పంది మొహం కాబట్టి నా కల్లో తెల్లటి పంది కనిపించింది. ఆహో అమ్మవారు నాకు సిద్ధిచ్చారు నేను ఈ మంత్రం చదివిన తర్వాత, అయితే అమ్మవారు నాతో ఉన్నారు అని నేను అప్పటి నుంచి అయితే భావించానండి. నాకు ఆ కల పడిన తర్వాతే నేను వరాహి అమ్మవారిని
ఎక్కువ నమ్మాను. ఎందుకంటే అందరూ అంటున్నారు అమ్మవారి మంత్రం చదివితే ఖచ్చితంగా కల్లో కనిపిస్తుంది, ఈ మంత్రం కానీ చదివిన తర్వాత మీకు కనిపించకపోతే నన్ను అడగండి అని అన్నారు. నేనైతే ఆ మంత్రాన్ని చదివి, అదే కవచం అండి, ఆ కవచాన్ని చదివి నేను పడుకుంటూ ఉంటే ఇలా కల వచ్చేది. అలా కల వస్తూ ఉంటే తర్వాత నాకు నేను అనుకున్న పనులన్నీ జరుగుతూ వచ్చాయి. తర్వాత అనిపించింది నాకు, ఓ అమ్మవారు నాతో సిద్ధి పొందారు, నేను ఈ కవచం చదివిన తర్వాత అమ్మవారు అయితే నాతో ఉన్నారు అని తెలిసిందండి. అంతే అండి, అప్పటి నుంచి నేనైతే అమ్మవారిని వదలలేదు. నేను పూజ చేసి ఇప్పటికి సంవత్సరం రోజులు నేను గుప్త నవరాత్రులు కూడా చేశాను. అంత నిష్ఠగా అయితే అమ్మవారికి నేను ఉంటాను. శుక్రవారం రోజైతే అమ్మవారికి చాలా నిష్ఠగా ఉండి పూజ చేస్తాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే నన్ను లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్ చేయండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకొంతమంది చూసేదానికి అవకాశం ఉంటుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.